ఢిల్లీలోని ముస్తఫాబాద్ శక్తి విహార్ ప్రాంతంలో అపార్ట్మెంట్ కూలిన ఘటనలో మృతుల సంఖ్య 11కు చేరింది. మరో 11 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు తెలిపారు. దర్యాప్తులో ఆ భవనం 20 ఏళ్ల క్రితమే నిర్మించినట్లు తేలింది. ఆ భవనం ఉన్న ప్రదేశంలో ఓ మురుగునీటి కాలువ ప్రవహిస్తుండడం, ఆ తేమ వల్ల గోడలు బలహీనపడి కూలిందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు.
ఢిల్లీలోని ముస్తాఫాబాద్ ప్రాంతంలో బహుళ అంతస్తుల భవనం కుప్పకూలింది. తెల్లవారుజామున 3 గంటలకు భవనం కూలిపోయింది. సమాచారం అందుకొని సహాయక చర్యలు ప్రారంభించిన ఎన్డీఆర్ఎఫ్, ఢిల్లీ పోలీసు వాలంటీర్లు 12 గంటల పాటు శ్రమించి 22 మందిని వెలికితీశారు. తర్వాత వారిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కొందరు చనిపోయారు. మరికొందరికి చికిత్స కొనసాగుతోంది. దుర్ఘటన దృశ్యాలు స్థానికంగా ఉన్న సీసీటీవీలో రికార్డయ్యాయి. ప్రమాద సమయంలో వివిధ అంతస్తుల్లో 22 మంది ఉన్నారు. భవన యజమాని తేసిన్ సహా అతని 6 కుటుంబ సభ్యులు అందులోనే ఉన్నారు. కూలిన భవనం 20 ఏళ్ల క్రితమే నిర్మించినట్లు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ తెలిపింది. అయితే స్థానికంగా మురికినీటి కాలువ పారుతుండగా ఆ నీరు పునాదులు గోడల్లోకి ఇంకడం వల్ల భవనం బలహీనపడినట్లు నిపుణులు అంచనా వేశారు. అదే సమయంలో భవనం గ్రౌండ్ ఫ్లోర్లో దుకాణాలను ఏర్పాటు చేసే పనులు ప్రారంభించడంతో అది కూలినట్లు తేల్చారు. స్థానికంగా మరిన్ని భవనాల పరిస్థితి ప్రమాదకరంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఘటనపై ఢిల్లీ సీఎం రేఖా గుప్తాతో పాటు మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. దుర్ఘటనపై సీఎం పూర్తిస్థాయి విచారణకు ఆదేశించారు.